ఈ సినిమా హిట్ అయ్యిందని ఒక ఉత్సాహంతో వెళ్తూ ఉంటే ఈ మధ్యలో ఇది ఒక ప్రతిబంధకం అయిపోయింది మాకు. నిన్న ఆర్టీసీ బస్సులో, గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులో వేశారు. అమాయకత్వం, ఆ డ్రైవరు అమాయకత్వం.
ఏపీఎస్ ఆర్టీసీ బస్సులో ఈ సినిమా ప్లే చేశారట. మరి ఏపీఎస్ఆర్టీసీలో అంటే బయట అంటే okay, some X some Y Z ఎవడో పైరసీ చేసి ఉండొచ్చు, బట్ ఐపీ ఏపీఎస్ఆర్టీసీలో ఎట్లా వచ్చింది? దానికి ఏపీఎస్ఆర్టీసీలో ఎంటర్ అవ్వాలంటే దానికి ఒక అథారిటీ, దానికి ఒక అది ఎక్కడ కుట్ర గవర్నమెంట్లో అంటే గవర్నమెంట్ అఫీషియల్స్ జరిగి ఉండకపోవచ్చు, అట్లీస్ట్ ఆర్టీసీ ఎంప్లాయీస్ నుంచి అయినా జరిగి ఉండాలి. అది కావాలని చేశారా లేకపోతే ఎవరి మీద కోపంతో చేశారు, ప్రొడ్యూసర్ మీద కోపంతోనా? డెఫినెట్గా అది అబ్జెక్ట్ చేయాల్సిన విషయం. ఇప్పుడు మన ఇంట్లో ఏదో మనం చూసుకున్నామంటే అది వేరు, బస్సులో వేయడం అనేది చిన్న విషయం కాదు కదా. మన బస్సులో ఏదో అఫీషియల్గా అది వాళ్ళు పర్చేజ్ చేయాలి, అఫీషియల్గా అన్ని ఫార్మేట్స్ దాన్ని అప్రూవల్ చేసేవాళ్ళు, ఏ బస్సులో ఏ సినిమా ఇట్లా సమ్ డీటెయిల్స్ కంపల్సరీ ఉంటాయి, సమ్ రికార్డు ఉంటుంది ఎక్కడైనా. వితౌట్ రికార్డు వాళ్ళేమీ ప్లే చేయలేరు. మరి అంత రికార్డులు ఉన్నప్పుడు అది తెలియకుండా జరిగింది అనుకోవడానికి అయితే లేదు. మేము ఏదో ఎక్స్ సినిమా అనుకున్నాం, why cinema play అయింది అంటే అది మరి కరెక్ట్ అయితే కాదు. నాకు తెలిసి ఈ విషయం మీద ఇప్పటివరకు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, అటు ఆర్టిస్ట్ నుంచి కానీ ఇటు గవర్నమెంట్ నుంచి కానీ ఇంకా అవ్వలేదు నాకు తెలిసి. మేబీ అవుతారా లేకపోతే వాళ్ళు పట్టించుకునేది ఏముంది వదిలేస్తారా మనకు తెలియదు. కానీ అదంతగా అక్కడున్న ప్రొడ్యూసరు వాళ్ళని బట్టి ఉండదు. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అయితే రెస్పాండ్ అవుతారు, వాళ్ళకి అవసరం లేని వాళ్ళు అయితే రెస్పాండ్ కారు. దానికి తెలియదు. వీళ్ళైతే కంప్లైంట్ చేశారు, ఆ కంప్లైంట్ ఎంతవరకు పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్ తీసుకుంటారా? డెఫినెట్ ఖచ్చితంగా అవును అవును.
అంటే ఈ మధ్యన పైరసీ సినిమాలు చాలా పైరసీ అవుతున్నాయి. కాకపోతే సర్టెన్ సినిమాల కంటే బాగా పెద్ద హీరోలు ఇట్లాంటి సినిమాలు మాత్రం కొంతమంది స్పందిస్తారు. అంటే బాగా సినిమా ఇండస్ట్రీ పరంగా.
అసలు మీకు కొన్ని వెబ్సైట్లు అఫీషియల్గా రన్ చేస్తున్నారు కదండి, వాటిని ఏం చేయగలుగుతున్నారు? పైరసీ వదిలేసేయండి, ఏదో ఉన్నాయి ఆ పేర్లు నాకు తెలియదు కానీ అఫీషియల్గానే డే వన్ మార్నింగ్ వచ్చేసిన ముందు వాటిని కంట్రోల్ చేసుకోవాలి కదా మనం, వాటిని కంట్రోల్ చేసుకోవట్లేదు. ఈ పైరసీలు ఇవన్నీ అక్కడ వచ్చేసిన తర్వాత ఆల్రెడీ పైరసీ అయిపోయింది. ఓకే, సినిమా బాగుంది, కొంతమంది సినిమా హాల్లోనే చూడాలనుకున్న వాళ్ళు ఉంటారు, ఈ టీవీలోనో లేకపోతే మొబైల్లోనో చూడడానికి నెవర్ సాటిస్ఫైడ్. అటువంటి వాళ్ళు కంపల్సరీ థియేటర్కి వచ్చి వస్తారు. థియేటర్కి వచ్చి చూడకపోతే పుష్పకాంత కలెక్షన్స్ వస్తాయి, సంక్రాంతికి వస్తున్నాక మూడు వందల కోట్లు గ్రాస్ ఎందుకు వస్తుంది, దీనికి ఎందుకు తండేలకి ఎందుకు కింద కలెక్షన్స్ ఉంటాయి? నిన్న మండే కూడా అన్ని హౌస్ఫుల్స్ ఉన్నాయి. సినిమా బాగున్నప్పుడు డెఫినెట్గా ఉంటుందండి, ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు పైరసీ ఇంపాక్ట్ టెన్ పర్సెంట్ ఉంటుంది, నెగిటివ్ ప్రచారం అనేది ఒక టెన్ పర్సెంట్ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ ఇవన్నీ ఓవర్టేక్ చేస్తాయి సినిమా బాగుంటే.
అంటే రేట్లు పెంచడం వల్ల ఈ పైరసీ ఎక్కువైపోతుందంటారా? లేకపోతే రేట్లు తగ్గిస్తే ప్రత్యేకంగా
డెఫినెట్గా రేట్లు పెంచడం వల్ల కూడా ఇంపాక్ట్ ఉంటుంది, రేట్లు కూడా ఉంటుంది. కొంతమందికి ఏంటంటే దా అదే ఇన్కమ్ వాళ్ళకి, అదే బిజినెస్, పైరసీ చేస్తేనే డబ్బులు వస్తాయి, వాళ్ళ బిజినెస్ వాళ్ళది. బట్ ఇది అనఫిషియల్ అనఫిషియల్ బిజినెస్ మన ఇండియాలో చాలా జరుగుతున్నాయి కదా. బ్రోతల దగ్గర నుంచి చూసుకుంటే, డ్రగ్స్ దగ్గర నుంచి చూసుకుంటే, పైరసీ దగ్గర నుంచి చూసుకుంటే, మెడిసిన్ మెడిసిన్స్ దగ్గర నుంచి చూసుకుంటే అన్నింటిలో ఉంది. బట్ అన్నింటిలో కంట్రోల్ చేయాలి కదా, డెఫినెట్గా కంట్రోల్ అనేది గవర్నమెంట్ తీసుకోవాల్సిన విషయం. ఇంకా అది వాళ్ళ పద్ధతి వాళ్ళది కాబట్టి. ఇదే ప్రెస్ మీట్లో అల్లు అరవింద్, బన్నీవాసు వీళ్ళంతా మాట్లాడారు దాని గురించి, ఎట్లా కంట్రోల్ చేయాలి, బట్ కాదు కంప్లైంట్ నెంబర్ ఏదో వాట్సాప్ నెంబర్ ఒకటి ఇచ్చారు. ఈ నెంబర్కి ఏదైనా మీకు ఎవరైనా ఎక్కడైనా ప్లే చేస్తున్నట్టు కనపడితే మాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాము అని. ఇవన్నీ ఏంటంటే ప్రకటన చేయడానికి సరిపోతాయి అంతే. దాని ఇంపాక్ట్ దాన్ని నిజంగానే కంట్రోల్ చేసేసి ఏముండదు. అది ప్రతి సినిమాకి జరిగేదే, ప్రతిరోజు జరిగేదే. మనం మళ్ళీ ప్రతిరోజు దాని గురించి మాట్లాడుకుంటాం. పైరసీ జరిగింది, పైరసీ జరిగింది, గేమ్ చేంజర్ వచ్చింది ఏమన్నా, ప్రతి సినిమా డే వన్నే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అంతకుముందు అంటే ప్రింట్స్ ఉండేవి, ఇప్పుడు అంటే అన్ని శాటిలైటే కాబట్టి వాళ్ళకి ఈజీ అయిపోయింది ఎక్కడెక్కడ. బట్ దీని అయితే కంట్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.